నమస్కారం, నా పేరు వెంకట్రావు అండి. Vatsavai Eruvaka seeds and pesticides నుంచి వచ్చాము. ముందుగా మనము మఠంపల్లి మండలము గొల్లపల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఈ గొల్లపల్లి అనే గ్రామంలో విజన్ సీడ్స్ వారి షార్ప్ నైన్ అనే విత్తనం వేయడం జరిగింది. దీన్ని చూడటానికి పెనగంచిపూలు మండలం ముల్లపాడు అనే గ్రామం నుంచి కొంతమంది సీని గారు, కొంతమంది రైతులు వచ్చారు. వీళ్ళందరినీ ఒకసారి వీళ్ళ మాటల్లో ఎలాగుంది ఏంది అని ఒకసారి వీళ్ళ మాటల్లో కనుక్కుందాం.
సురేష్, వెంకటేశ్వరరావు గారు, అనిగెలపాడు నుంచి ఒక ఇద్దరు వచ్చారు.
సార్ చెప్పండి, ఎలాగుంది?
అనిగెలపాడు నుంచి ఒక ఇద్దరు వచ్చారు.
కాపు
బాగు
నాగేశ్వరరావు గారు.
బాగుందండి.
బాగుందండి కాపు దగ్గర కాపు బాగుంది.
ఎకరానికి ముప్పై క్వింటాల దాకా కాపు ఉంది.
గట్టిగా చెప్పండి సార్,
చిక్కదనం వచ్చింది కాపు కూడా.
వేసుకోదగ్గ విత్తనం.
పట్టుకోండి ఒకసారి.
ఉన్న వెరైటీలో మెండుగా బాగా ఉంది. దిగుబడి కూడా ముప్పై క్వింటాలు అనుమానం లేకుండా వచ్చేస్తుంది.
ముప్పై క్వింటాలు అనుమానం లేకుండా వస్తుంది.
అనుమానం లేకుండా వచ్చేస్తుంది.
మీరు ఒకసారి బాగా గమనించుకున్నట్టయితే కిందన అయితే ఏ సైజ్ అయితే ఉందో చివరికల్లా అదే సైజు ఉంటుంది.
లాస్ట్ చివరికల్లా అదే అదే సైజు వచ్చింది.
చివరికల్లా కాయ ఒకే సైజు ఉంది.
మనకి కిందన ఏ సైజు ఉందో చివ కింద పైకల్లా కూడా ఒకటే సైజు ఉంటుంది కాయ.
కాపు కూడా దగ్గర దగ్గర ఉంది.
బాగా చిక్కడ కాపండి.
చిక్కడ కాపు
రైతుకి కోసుకోవటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కోతకూలి కూడా అనుకూలంగా ఉంటుంది అన్నమాట రైతుకి రేపు కోసుకోవటానికి కూడా.
అవును అవును,
మీరు దీని గురించి ఇంకేమైనా తెలియ తెలుసుకోవాలనుకుంటున్నారు ఈ వెరైటీ గురించి?
తెలుసుకోవాలనుకుంటున్నాను.
చెప్పండి
ఇప్పుడు నల్లి తట్టుకునే విధానం ఉంది దీనికి అనుకుంటున్నాం.
దీనికి. ఓకే.
తట్టుకుంటదే అని అడుగు.
కాపు చిక్కదనం వచ్చింది, చిక్కదనం వచ్చింది కాపు బాగుంది.
కాపు చిక్కదనం బాగుంది.
వెరై వెరైటీ బాగుందండి.
పండు తెగులు లేదు.
కొన తెగులు లేదు.
కాడపండు తెగులు లేదు.
లేదులే,
నల్లి నల్లి కూడా తక్కువగా అవపడుతుంది, తక్కువగా ఉంది.
నల్లి ఉందిలే కానీ
కాయ సైజు కూడా బాగుంది.
కాయలు అయితే బాగున్నాయండి. సైజు మొత్తం ఒకటి.
ఓకే,
ఒకటే
కింది మీద సైజు ఒకటే
రైట్.
సైజు, కింది మీద ఒకటే
సైజు వచ్చింది.
రంగు కూడా బాగుందండి.
సైజు, కాయ సైజు
కాయ
రంగు వరకు బాగుంది.
బాగుంది.
సైజు బాగుంది.
తాలుగా అయితే తాలుగా అయితే అంతవరకు గాల.
రంగు కూడా నిండు నిండు రంగు వచ్చింది.
తాలు లేదు అసలు.
నల్లి ఏంది అడుగు.
రైతుకు అనుకూలమైన విత్తనమే.
అంతే.
పెట్టదగిన
రైతుకు మంచి అనుకూలమైన.
రైతుకు అనుకూలం, పెట్టదగిన
రైతులు వేసుకోవచ్చు,
పెట్టుకోవచ్చు,
పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు.
బాగుందండి.
పెట్టదగిన ఇస్తారండి.
ముంగలెత్తును కాసింది,
Okay sir.
పెట్టుకోవచ్చు.
ముంగల కాసింది.